హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజైతే నేను మీకు మా రూమ్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ మీ రూమ్ ఎట్లుంటుంది ఒకసారి రూమ్ చూపించమన్నారు, అందుకనేసి అయితే ఈరోజు మా రూమ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనుండే రూము చూపిస్తాను మీ అందరికీ. ఇప్పుడైతే ఇలాగా నడవడితో ఎక్కిపోవాలా. పోయిన తర్వాత ఇదన్నమాట మేము ఉండేది ఫ్లాటు. ఇది లాకేసి ఉండేది నేను ఉండే రూమ్ ఫ్రెండ్స్. ఇది నేను ఉండేది. నేనైతే ఇక్కడ ఒక్కనే ఉంటాను. నలభై దినార్లు బాడిగ ఇది. మన డబ్బులు అయితే దాదాపు పదకొండు వేలు దాకా. ఇదే నా రూము. ఇదే ఫ్రెండ్స్ వచ్చేసి అది వచ్చేసి కిటికీ ఉండదు అక్కడ విండో. ఇదైతే పార్టేషన్ రూము. ఇక్కడైతే ఇది ఇదైతే ఫుల్ రూమ్ వచ్చేసి రెండు రూములు చేసినారు. నేనైతే ఒక హాఫ్ తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఇంకొకరమే తీసుకోవాలంటే ఈ రూమ్ వచ్చేసి దాదాపు ఎనభై దినాలు దాకా అవుతుంది. అందుకనేసి ఇది పార్టేషన్ రూమ్ అనమాట. అది వచ్చేసి డోర్, మెయిన్ డోర్ ఇది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. దీన్ని వచ్చేసి చిన్న రూమ్ వచ్చేసి రెండు రూములు చేశారు. ఇది ఒక రూము, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా నేను ఉండే రూమ్ అది ఒకటి. ఇక్కడైతే నేను సామాన్లు అవి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చిన్న రూము, మళ్ళీ పెద్ద రూమ్ అయితే బాడుగులు అవి కట్టలేక ఈ చిన్న రూమ్ని తీసుకున్నాను. ఏదో అలా కాలక్షేపం గడిచి గడిపించేసేయాలి మనం ఇక్కడ, రోజులు గడసాల. ఇక్కడైతే ఒక చెట్టు పెట్టుకున్నాను షోగా ఉండేట్టుగా, ఫ్లవర్ది. ఇంకా ఇదైతే బాత్రూము.
అక్కడి నుంచి ఇలా వస్తే ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కిచెను. ఇది వచ్చేసి నా స్టవ్ అనమాట. ఇది ఇది వచ్చేసి ఇక్కడైతే ఒక చైర్ వేసుకున్నాము వంట చేసేటప్పుడు అవి మళ్ళీ కూర్చోవడానికి, అవి వీలుగా ఉండేదానికి. ఈ ఫ్రెండ్స్ నేను ఇప్పుడైతే వచ్చాను, ఇంకా వంట చేసుకోవాలా. నిన్నైతే పచ్చడి చేసుకున్నాను, ఆ పచ్చడి ఉండదు. ఇప్పుడైతే కొంచెం బియ్యం కడిగి పెట్టుకొని అన్నం చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ఇదైతే నిన్న పచ్చడి చేశాను, పచ్చడి ఉంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి శనక్కాయ పప్పులు, పచ్చిమిరపకాయ అవి వేపి చింతపండు వేసి చింతపండు కొట్టి మిక్సీలో వేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ చిన్న దబర్లో కొన్ని బియ్యం వేసి, ఈ దబర్లో కొంచెం బియ్యం వేసుకొని అన్నం చేసేసుకోవాలా. అన్నం చేసుకొని ఇంకా పచ్చడి వేసుకొని తినాలి ఫ్రెండ్స్. నాకు ఒక్కడికే కాబట్టి చిన్న గ్లాస్తో గ్లాస్ వేసుకుంటున్నాను. ఒక్కడే కదా, రెండు చాలు. మధ్యాహ్నం ఒక పూటే తినేది, ఇంకా మళ్ళీ రాత్రికి ఏదో ఒకటి రొట్టె ఏదో ఒకటి తింటాను.